నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? నిజంగా దేవుడు మనలను దీవించి ఆశీర్వదించి ఈ యొక్క సమయంలో మనల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవాతి దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. ప్రియనేస్తమా, దేవాతి దేవుడు నీ నా ప్రార్థనను ఆలకించి మనకు సహాయం చేస్తూ ఉన్నారు కదా. నిజంగా మనం ఎక్కడి వారమో ఎచ్చటి వారమో ఏ విధంగా మనం బాధపడుతున్నామో మనకు మాత్రమే తెలుసు. కానీ దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? మనల్ని మనుషులు చూడకపోయినా దేవుడు మనల్ని చూసి మనకు సహాయం చేస్తూ ఉన్నారు. నేస్తమా, ఈ యొక్క సమయంలో దేవాతి దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మరి వాక్యాన్ని ధ్యానించుకుందామా? యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనము. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనము. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, భయపడకుము, భయపడొద్దు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నిన్ను విడిచిపెట్టారని, నా సొంత జనులే, నా కుటుంబస్తులే నన్ను విడిచిపెట్టారు, నా ఫ్రెండ్స్, నా తోటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాలో ఉన్న లోపాలను బట్టి నన్ను విడిచిపెడుతున్నారని నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతూ ఉన్నావేమో, లేకపోతే ఎన్నెన్నో సమస్యల ద్వారా, ఎన్నెన్నో ఇబ్బందుల ద్వారా నువ్వు భయపడుతూ బాధపడుతూ ఉన్నావేమో, ఇబ్బందులు పడుతూ ఉన్నావేమో. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? పేరు పెట్టి నిన్ను నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నిజంగానండి, మనుషుల సొత్తు అయితే కాదు మనము, మనుషుల సొత్తు మనము కానే కాదు. మనుషుల సొత్తు ఏం చేస్తారండి? వాళ్ళు మనకు సహాయం ఎంతవరకు చేస్తారు? కొద్ది కాలం మాత్రమే. కానీ దేవాతి దేవుడు నీకు నాకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ఎల్లవేళ మనకు తోడుగా ఉంటాడు. అనంతమండి మనకు దేవుడు సహాయం. నిజంగా ప్రభు యొక్క సహాయం మనం కోరినట్లయితే ఆయన సహాయం నిరంతరము నిలుస్తూ ఉంటది. ఆయన మనల్ని పేరు పెట్టి పిలుచుకున్నాడండి. నువ్వు బాధపడుతున్నావా? ఏంటి నా తప్పుల వల్ల, నా సమస్యల వల్ల, నా పాపాల వల్ల ఎవరు నన్ను చేరతీయట్లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు, ఎవరు నన్ను ప్రేమించడం లేదని బాధపడుతున్నావేమో. నేస్తమా, మనుషుల ప్రేమ, మనుషుల సహాయము వ్యర్థము. నిజంగా నువ్వు వారి వల్ల నువ్వు బాధపడుతున్నావేమో. మనుషులను నువ్వు ఆశ్రయించవద్దు, కానీ దేవాది దేవుణ్ణి ఆశ్రయించు. దేవాది దేవుడు ఏమంటున్నాడు తెలుసా? పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు ఈ లోకంలో ఎవరి సొత్తు కాదు, నా సొత్తు. నువ్వు ధైర్యంగా ఉండు, నేను నీకు కార్యం చేస్తానని చెప్పేసి దేవుడు మనకు అభయహస్తాన్ని ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకు చింత, ఎందుకు వేదన, ఎందుకు మనోవేదన? నేస్తమా, సహాయం చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నప్పుడు మరి దాన్ని నీవు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? అట్లయితే నీ యొక్క ప్రతి ఒక్క సమస్య కోసం మోకరించి దేవుణ్ణి అడుగు. దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. నిజంగా మనుషులు మాలో ఉన్న లోపాలను బట్టి మమ్మల్ని దూరంగా పెడుతున్నారు ప్రభువా. మేము చిన్న తప్పు చేసినా, అది తెలిసి తెలియక చేసినా కానీ సరే వారు మమ్మల్ని విడిచిపెడుతున్నారు. కానీ నీవు హృదయాంతరంగాన్ని ఎరిగిన వాడవు కదా, నన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నానని చెప్పావు కదా, మరి నాకు సహాయం చేయవా? తోడు నీడగా ఉండి సహాయం చేయ ప్రభువా. ఇప్పుడు మోకరించి ప్రభువా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. వారి వారి సమస్యల నుండి ఏసు నామంలో విడుదలనైనా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. కార్యము జరిగించండి, కృప చూపించండి, దీవించి ఆశీర్వదిస్తారని నమ్మొచ్చు. ఈ చిన్ని ప్రార్థన సతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్.